రాష్ట్రంలో రేవంత్ సర్కార్ అనాలోచితంగా నిర్ణయాలు తీసుకోం, అందరం ఆలోచించే నిర్ణయాలు తీసుకుంటామని చెప్పి ఎగ్జామ్లు ఇక పోస్ట్ పోన్ చేసలే లేదు. డిఎస్సి నిర్వహిస్తాం, డిఎస్సి అయిన వెను వెంటనే గ్రూప్ టూ కూడా నిర్వహిస్తామని చెప్పినటువంటి రేవంత్ సర్కార్ రాష్ట్ర ప్రభుత్వం మరి అలా ఓ అడుగు వెనక్కేసింది. ఓ అడుగు వెనక్కేసింది. నిరుద్యోగుల నిరసన జ్వాల ఏదైతే ఉందో గట్టిగా తాకిడి తగిలినట్టున్నది సారికి, ముఖ్యమంత్రి గారికి తాకిడి తగిలింది. ఇట్లయితే కాదని చెప్పి సీక్రెట్గా ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డిని, బల్మూరి వెంకట్ ఇద్దరిని కూడా పిలిచి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా మాట్లాడిపించారు. నిన్న మనం చూసినాం, చర్చలు జరిపిండ్రు. జరిపి ఆ చర్చలందరినీ కూడా వాళ్ళందరినీ తీసుకుపోయి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క దగ్గర మాట్లాడిపించారు. మాట్లాడిపించి మరి ఇక దీన్ని డిసెంబర్కి పోస్ట్ పోన్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికి నాలుగోసారి అనమాట గ్రూప్ టూ ఎగ్జామ్ నాలుగోసారి పోస్ట్ పోన్ అవుతా ఉన్నది. రాష్ట్ర సర్కార్ దిగొచ్చిందనే చెప్పుకోవచ్చు. ఈసారి గ్రూప్ టూ కనుక ఒకవేళ నిర్వహించి పోస్ట్ పోన్ చేయనటువంటి పక్షంలో మాత్రం నిరుద్యోగులు ఒక రేంజ్లో, ఆల్రెడీ రాత్రి కూడా హైదరాబాద్ పట్టణంలో చాలా కాలనీలలో నిరుద్యోగులంతా కూడా పెద్ద ఎత్తున మరి నిన్న ధర్నా చేసిరు. నైట్ రాత్రి అర్ధరాత్రి ధర్నాలు చేసి గ్రూప్ టూని ఖచ్చితంగా పోస్ట్ పోన్ చేయాల్సిందే అని చెప్పేసి అంటే ప్రభుత్వం దిగొచ్చింది. తప్పదు, ఎందుకంటే నిరుద్యోగులు ఇలా నిరుద్యోగులంతా కలితేనే కదా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అందుకే రేవంత్ సర్కార్కి మళ్ళొకసారి చెప్తా ఉన్నాం, ఆలోచన చేయండి, మన తెలంగాణ విద్యార్థుల భవిష్యత్తు, నిరుద్యోగుల భవిష్యత్తును ఆలోచన చేయండి. జాబ్ క్యాలెండర్ని డిసెంబర్ నుంచి జనవరి నుంచి ఇస్తామని చెప్తా ఉన్నారు. జాబ్ క్యాలెండర్ ఇవ్వండి. ఇక మరి గ్రూప్ టూ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో దాదాపుగా ఐదు లక్షల మంది ఐదు లక్షల మంది మీరు ఎగ్జామ్ కోసం అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎగ్జామ్ అయితే పోస్ట్ పోన్ అయింది. రే మరి యూనిటీగా యూనిటీగా కలిసి ఎప్పుడైతే ఒక ఉద్యమం చేస్తామో ఇగో అప్పుడు ఖచ్చితంగా ఏ ప్రభుత్వం అయినా సరే దిగి రావాల్సిందే, న్యాయ పోరాటం చేస్తే దిగి రావాల్సిందే. డిఎస్సిని మాత్రానికి నిర్వహిస్తుంది కానీ గ్రూప్ టీని మాత్రానికి ఇక ఎట్టి పరిస్థితుల్లో నిర్వహించే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా పోస్ట్ పోన్ చేయాల్సిందే అని చెప్పి ఈ గ్రూప్ టూ విషయంలో, నిరుద్యోగుల విషయంలో మాత్రం ఓ అడుగు వెనక్కే వేసింది ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర సర్కార్ అనేది క్లియర్గా కనబడతా ఉన్నది.